కొట్లాడుకుంటారు మీరిద్దరు? ఆ? ఇంటికి అట్ట కొట్లాడుకుంటారు? ఇంట్లోకి పని ఇద్దరు కథ చెప్తా కానీ ఇదిగో ఇదిగో, ఏంటికి రామాయణ కొట్టుకుంటున్నారు ఇద్దరు?
డాడీ, నేను అంతా నేను ఆడుకుంటుంటే వాడే వచ్చి నన్ను కొట్టాడు.
కాదు, వాడే ఫస్ట్ కొట్టినాడు.
ఏ నువ్వురా కొట్టింది?
నువ్వు కొట్టింది.
ఏ మళ్ళా నా ముందర కొట్లాడుకుంటారా మీరు? అసి నా కట్టె తీసుకో.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా. నా.
చేసాను పోండి మరి అదగా పోండి.
Two hours later.
అసినా పిల్లోళ్ళు అన్నం తిన్నారా?
చిన్నోడు తిన్నాడండి, పెద్దోడు తినలేదండి.
పెద్దోడు తినలేదా? ఏమి?
ఏమో.
ఏ నిహాల్, ఏరా అన్నం తినలేదంటనే?
ఆకలిగా లేదు డాడీ.
ఏం కొట్టినా అని బాధపడుతున్నావా?
నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను మూడేట్లు కొట్టినావు. వాడు తప్పు చేసా కానీ ఒకేటే కొట్టినావు.
కాదురా నిహాల్, వాడు చిన్న పిల్లోడు. వాడు ఏదైనా తప్పు చేస్తే నువ్వు సర్దుకోవాల్సింది పోయి వాడిని కొడతాండవే. నువ్వు ఇంటికి పెద్ద కొడుకు, బాధ్యత గల కొడుకు, నువ్వు సర్దుకొని పోవాలి నాయనా. అట్లా చిన్న పిల్లోని నేను కొట్టకూడదు. ఇప్పుడు వాడిని ఎక్కువ కొట్టినాను అనుకో, మా ఆయన నా మీద చాడీలు చెప్పించి ఎక్కువ కొట్టించినాడని వాడు నీ మీద కోపం పెంచుకుంటాడు. పెద్దవు నువ్వు కాబట్టి నువ్వు సర్దుకుంటావని నిన్ను మూడేట్లు కొట్టినా. ఆ? అర్థం చేసుకో నాయనా.
సర్లే డాడీ, నేనే సర్దుకుంటాలే. పద అన్నం తిందాం.